కానీ తెలుగులో ఆ ఫైల్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటో రాసేస్తారు.
హ్మ్.
రాసి ఇంగ్లీష్లో టైప్ చేసిందేమో కింద మ్యాటర్ పెడతారనమాట. వీళ్ళు అక్కడ సంతకం పెట్టేసేస్తే పని అయిపోతుంది.
హ్మ్.
నేను గతంలో మంత్రుల దగ్గర చూసిన యాక్టివిటీ అది. కొంతమంది మంత్రులకి అట్లాగా నోట్ తెలుగులో పెడతారు, వాళ్ళు అది చూసేసి సంతకం పెట్టేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ నోట్ పేపర్ని వాళ్ళు చించి అవతల పడేస్తారు అధికారులు.
హ్మ్. ఓకే. ఆ!
కొంతమంది జర్నలిస్టులు ఏం చేసేవాళ్ళు అంటే ఆ నోట్ పేపర్ని వాళ్ళు పట్టుకుపోయి ఈ వార్తలుగా రాసేవాళ్ళు. ఇదివరకు మీరు ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ వచ్చి ఈనాడు జ్యోతి లాంటి వాటిలో ఆ సీనియర్ జర్నలిస్టులు ఆ అధికారులతో జాగ్రత్తగా కాంప్రమైజ్ అయ్యి ఆ పేపర్లను సంపాదించుకునేవాళ్ళు.
అవును. అవును.
సంపాదించుకుని వాళ్ళు ఎక్స్క్లూజివ్ స్టోరీలు కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సెక్రటేరియట్లో డేటాను సంపాదించడంలో సక్సెస్ అవుతుండేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగా ఉందా అంటే వీళ్ళిద్దరి మధ్యన బంధం కరెక్ట్గా లేదు. అది చంద్రబాబు గారు ప్రధానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హ్మ్.
అయితే తన మంత్రి నేరుగా తిట్టలేక అధికారిని తిడుతున్నారు, నువ్వు వెళ్ళి తొందరగా చూడయ్యా, ఫైళ్ళు ఇట్టగా పెండింగ్లో ఉన్నాయి అని మంత్రి సమక్షంలో తిడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోసారి ఆగితే నెక్స్ట్ ట్రిప్ మంత్రులు కూడా చెడుగుడు ఆడేస్తారు, ఆయన మంత్రులైనా నిలదీస్తారు.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే అధికారులు ఇక్కడ సమాధానం చెప్పరు సాధారణంగా. ఏంటి సార్ మంత్రి గారు పెద్ద పేషీలో ఉండట్లేదు సార్, ఆయన ఎప్పుడో మాకు ఇస్తుంది ఒక రోజు టైము, రెండు రోజుల టైము, ఆ టైంలో కూడా ఇట్లా ఉన్నారండి అని వాళ్ళు చెప్తారు అధికారులు.
హ్మ్. హ్మ్.
చెబితే వాళ్ళ మీద గుస్సా అవుతారు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చెప్పట్లా, వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి మీరు చెప్పండి అసలు ఎందుకు ఇది పెండింగ్ అంటే చెప్తారు వాళ్ళు.
అవును. హ్మ్.